హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియో వచ్చేసి సంవత్సరం పాటు నిల్వ ఉండే గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇప్పుడైతే నేను ఆరు కట్టల గోంగూరని, అంటే పచ్చడి గోంగూర అని అడిగితే ఇస్తారు. ఇవి ఆరు కట్టలు తెచ్చుకున్నాను. ఆరు కట్టలు అంటే పావు ఉంటుందండి గోంగూర. మరీ లేతది కాదు, మరీ ముదురుది కాకుండా మీడియంగా ఉన్నదాన్ని తెచ్చుకోవాలి. కాడలు కాకుండా ఆకుల వరకు కోసుకొని వీటిని బాగా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని వాటర్లో వేసి రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకొని నీళ్ళు వంపేసి తీసుకోవాలి. ఈ విధంగా శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఇందులో ఇసుక కూడా ఉంటుంది. సో సపరేట్గా గోంగూరని తీస్తూ వాష్ చేసుకుంటే ఇసుక అనేది సపరేట్ అవుతుంది, అడుగున ఉండిపోతుంది కదా. ఆ విధంగా వాష్ చేసుకొని ఒక కాటన్ క్లాత్ పరుచుకొని దాని మీద ఆరబెట్టుకోవాలి. తడేమీ లేకుండా మొత్తం డ్రై అయ్యేలాగా ఆరబెట్టుకొని ఉంచుకోవాలి. వీలైతే ఎండలో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఫ్యాన్ కింద అయినా పెట్టుకోవచ్చు. ఈ విధంగా మొత్తం గోంగూరని ఆరబెట్టుకోవాలి. నేను పావు తీసుకున్నాను కాబట్టి పావుకి ఏ విధంగా అయితే సరిపోతుందో ఆ క్వాంటిటీస్ నేను చెప్తున్నాను. ఒకవేళ మీరు అర కేజీ, కేజీ అలాగా పెట్టుకోవాలి అనుకుంటే నేను చెప్పిన క్వాంటిటీని మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి పెంచుకోవచ్చు. ఇక్కడ నేను పావుకి పావు గోంగూరకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకున్నాను. ఒకవేళ మీరు అర కేజీ తీసుకుంటే ఒక ఫుల్ స్పూన్ వేసుకోవాలి ఆ విధంగా. అలాగే వన్ స్పూన్ ఆవాల్ని కూడా తీసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా వేగిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని దానిలో గ్రైండ్ చేసుకోవాలి. బాగా పౌడర్ అయ్యే విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకొని ఉంచుకోండి. ఇప్పుడు ఇందులోకి గోంగూరని మీరు కావాలి అనుకుంటే డ్రైగా అయినా దీనిలో ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కూడా దీన్ని ఫ్రై చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం ఫ్రై అయ్యే విధంగా చూసుకోవాలి. మొత్తం వేగిపోకూడదండి, మరి కొంచెం కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. గోంగూర ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కన తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు పావుకు తగినట్టుగా ఒక ఇరవై లేదంటే ఒక యాభై గ్రాములు ఎండుమిర్చి పడుతుంది. మీరు కావాలి అంటే కారమైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక యాభై గ్రాముల ఎండుమిర్చిని తీసుకొని వేయించుకొని పౌడర్ చేసుకుంటాను. సో ఈ విధంగా ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు దాకా ఎండుమిర్చి పడుతుందండి. మంటకు తగినట్టుగా ఎండుమిర్చిని తీసుకోవాలి. ఇలా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ ఎండుమిర్చిని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక యాభై గ్రాముల చింతపండు తీసుకొని వేడి నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. అలా నానబెట్టిన తర్వాత వచ్చిన చింతపండు గుజ్జుని ఈ ప్యాన్లో వేసుకొని ఉడికించుకోవాలి.
ఈ చింతపండు గుజ్జు మొత్తం దగ్గరికి అయ్యేలాగా ఉడికించుకోవాలి. ఇలా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక గిన్నె పెట్టుకొని, గిన్నె కానీ కళాయి కానీ పెట్టుకొని అందులోకి ఒక యాభై గ్రాముల నూనె పడుతుందండి. ఆ నూనెను పోసుకొని కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు వేడి చేసుకోవాలి. ఇలా గోరువెచ్చగా అయ్యేంత వరకు వేడి చేసుకొని పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. మీరు మీ ఇష్టం అండి, శనగ నూనె అయితే బాగుంటుంది. సో నేనైతే శనగ నూనె తీసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించుకున్న ఎండుమిర్చి ఉంది కదా, అది ఇలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి యాభై గ్రాములు ఉప్పు పడుతుంది. స్పూన్స్లో వచ్చేసి నాలుగు స్పూన్స్ పడుతుందండి. అంటే నా దగ్గర ఉన్న స్పూన్తో నాలుగు స్పూన్స్ పడుతుంది. క్వాంటిటీ అయితే యాభై గ్రాములు. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసినవి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాం కదా ఆవాలు మెంతుల పొడి, అది కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉడికించుకున్న చింతపండు గుజ్జుని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చింతపండు గుజ్జును కూడా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం వేయించుకున్న ముందుగా వేయించుకున్న గోంగూరని కూడా వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా అంటే మెత్తగా కాదండి, కొంచెం gongura తగిలేలాగా ఇలాగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గోరువెచ్చ చేసుకున్నాం కదా ఆయిల్, ఆ ఆయిల్ని వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా కలుపుకొని ఒక రోజంతా పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. ఇలాగా ఒక రోజు తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని గాజు సీసాలో కానీ ఎయిర్ టైట్గా ఉన్న ఏ బాక్స్లో అయినా మీరు స్టోర్ చేసుకోవచ్చు. ఈ విధంగా సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చు. మీకు కావాల్సినప్పుడు తీసుకొని తాలింపు పెట్టుకోవచ్చు. తాలింపు పెట్టుకోవడానికి నేను తక్కువ క్వాంటిటీ చేశాను కాబట్టి మొత్తం ఒకేసారి పోపు పెట్టేస్తున్నాను. సో మీరు ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే మీకు కావాల్సిన రోజు తాలింపు పెట్టుకోండి. తాలింపు కోసం ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి రెండు మూడు ఎండుమిర్చి వేసుకొని పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని అవి బాగా వేగిన తర్వాత రెండు మూడు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుని గోంగూరను వేసుకుని తాలింపు పెట్టుకోవాలి. ఈ gongura నిల్వ పచ్చడి వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.